ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనం. ఆదికాండం 32:24 అందరం కలిసి. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. కాబట్టి ఇక్కడ చూస్తే భౌతిక ప్రపంచము నుండి లేదా లోకములో నుండి ఆ కుటుంబ అంతటిలో నుండి యాకోబు ఒక్కడే విడిపోయాడు. విడిపోయి ఒక్కడిగా మిగిలిపోయాడు, ఒకడిగా మిగిలిపోయాడు. కాబట్టి ఇక్కడ చూస్తే Jacob was left alone, ఒంటరిగా, ఎలోన్, ఒంటరి అయిపోయాడు, ఒంటరిగా అయ్యాడు, ఒంటరి అయ్యాడు. సోదరుడ సహోదరి, మనం దీవించబడడానికి ఉన్న రహస్యం ఏమిటంటే, దైవములో దీవించబడాలంటే అలోన్ లైఫ్ లేదా ఒంటరిగా, లోన్లీనే లైఫ్, ఏకాంతము. ఏకాంతము అంటే ఒంటరిగా. సరే, ఇది చాలా అద్భుతమైన సత్యం. యెషయా గ్రంథం 49:4 వచనం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 4వ వచనం.
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని, ఫలమేమీయూ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచియున్నాను అనుకొంటిని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది.
ఇక్కడ చూస్తే యాకోబు తన జీవితంలో చాలా ప్రైమ్ టైం, అంటే విలువైన సమయం అంతా వృధా చేశాడు. ప్రైమ్ టైం అంతా వ్యర్థమైపోయింది. ఇక్కడ చూస్తే ఎంత సమయము ఆ విధంగా మామ లాబానింట్లో 20 సంవత్సరాలు వ్యర్థమైపోయింది. ఒక భార్య కోసం 7 సంవత్సరాలు, ఇంకొక భార్య కోసం 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు. మిగతా సమయం అంతా అక్కడ ఆ పశువులు కాయడానికి లేదా అక్కడ కాపరి ఉండడానికి, పనులు చేయడానికి మామ దగ్గర 20 ఏండ్లు వ్యర్థమైపోయింది. 20 ఏండ్లు వ్యర్థమైపోయింది. అందుకోసం ఇక్కడ అంటున్నాడు, అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి తిని. నాకు నా బలము, నా ప్రైమ్ టైము, మంచి యవన జీవితము, మంచి ఆరోగ్యవంతమైన జీవితము, శక్తివంతమైన జీవితము, మంచి విలువైన ప్రైమ్ టైం నా లైఫ్లో వ్యర్థమైపోయింది. చాలా చింతిస్తున్నాడు, బాధపడుతున్నాడు. అంత వ్యర్థం చేసుకున్నాను, అంత వ్యర్థం చేసుకున్నాను. కాబట్టి ఇప్పుడు చూస్తే మామ లాభం కొరకు మాత్రం కష్టపడ్డాడు, అంత వ్యర్థం చేసుకున్నాడు. భార్యల కోసం వ్యర్థం చేసుకున్నాడు. మామ దగ్గర 20 సంవత్సరాలు. చూడండి, ఆదికాండం 31వ అధ్యాయం 6వ వచనం అదే చదవండి. ఆదికాండం 31:6.
మీ తండ్రికి నా యావచ్చక్తితో కొలువు చేస్తునని
నీ తండ్రికి నా యావత్ శక్తితో కొలువు చేసి తిని.
అని మీకు తెలిసే ఉన్నది.
ఎవరంటున్నారు? యాకోబు అంటున్నాడు. వాళ్ళ మామ గురించి, లాబాను గురించి, వాళ్ళ భార్యలతో అంటున్నాడు, మీ నాన్నకు యావత్ శక్తితో, నాకున్న శక్తి అంతా ధారపోసి ఖర్చు పెట్టి నేను సేవ చేశా, పని చేశా. ఆ విధంగా నేను నా శక్తి అంతా, నా బలమంతా, విలువైన నా బలమంతా కూడా నేను మీ ఇంటికి ధారపోశాను. 20 సంవత్సరాలు తన విలువైన ప్రైమ్ టైం లేదా ప్రాముఖ్యమైన మంచి యవన జీవితం, శక్తివంతమైన జీవితం అంతా యాకోబు వ్యర్థం చేసుకున్నాడు. ఎందుకు? ఆ మామ ఇంట్లో భార్యల కోసము, మామకు వెట్టి చాకరీ చేయడం కోసం. ఆ విధంగా యావత్ శక్తితో కొలువు చేశాడు. అంత వ్యర్థమైపోయింది. ఇప్పుడు యాకోబు తీర్మానంకి వచ్చాడు. ఏమిటంటే, ఇక సమయము వ్యర్థము చేయను. ఇక మామతో తెగదంపులు చేసుకున్నాడు. మామ, నీకు నాకు రాజీ, నాకు అవసరం లేదు. ఎందుకని నేను ఎంత వాడుకుంటున్నానంటే నువ్వు అంత వాడుకొని వదిలేసే రకం. కాబట్టి నేను ఎంత నీకు చేసినా అంత వ్యర్థమవడం తప్ప నాకు వచ్చిందేమీ లేదు. కాబట్టి 20 ఏళ్ళు అయిపోయింది, నా శక్తి అంతా పోయింది, నా ఆరోగ్యం అంతా పోయింది, నా మంచి వయసు అంతా పోయింది. ఇప్పుడు యాకోబులో ఒక మార్పు వచ్చింది. నాకు అవసరం లేదు, అది వదిలేశాడు. మామ ఇంటిని వదిలి బయటకు వచ్చాడు. కాబట్టి ఒంటరయ్యాడు అంటే మామ ఇంటి వదిలి బయటకు వచ్చాడు.